నమ్మకం.
Happy birthday to జై చిరంజీవ, జై చిరంజీవ, జై Chiranjeeva. Happy birthday megastar, happy birthday megastar, happy birthday.
Okay రా, కేక్ తెచ్చారు, కష్టపడి ఇట్రా నువ్వు. ముందు మహిళల తర్వాత మీరు ఇటు రండి అయ్యా. రండమ్మా, లేడీస్ రండి.
మళ్ళీ అలుగుతాడు సాయంత్రం.
ఈరోజు మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు వేడుకల్ని ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయంలో మరి ఈరోజు వీర మహిళలు, జన సైనికులు, జనసేన పార్టీ నాయకులు అందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఈ రోజున కేక్ కట్ చేసి ఈ యొక్క సెలబ్రేషన్ జరుపుకున్నాం. చిరంజీవి గారికి సినీ ఇండస్ట్రీలో చిరంజీవి గారికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఎందుకంటే ఈ రోజున డెబ్బయో సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి సందర్భంలో వారి నిత్య జీవితంలో వివాదాలకు దూరంగా, విద్వేషాలకు దూరంగా సమాజాన్ని ఏ రకంగా మనం సహకరించాలి, సమాజాన్ని ఏ రకంగా బాగు చేయాలి, అభిమానుల్ని ఏ రకంగా క్రమశిక్షణగా వారికి సేవా గుణాన్ని అందించాలి అనేటువంటి ఒక ఆలోచన తపనతో మరి చిరంజీవి గారు మొట్టమొదటిగా బెడ్ బ్లాంక్ పెడతాం, ఫ్యాన్స్కి ఒక క్రమశిక్షణ నేర్పటం, ఫ్యాన్స్ని రక్తదాన శిబిరాలు నిర్వహించడం, అనేక మంది ఆపదలు ఉన్నటువంటి వారికి రక్తాన్ని అందించి ప్రాణాలు రక్షించేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటాం. మరి అదేవిధంగా మనిషి చనిపోయిన తర్వాత ఆ మనిషి యొక్క నేత్రాలు కూడా జీవించి ఉండాలన్నటువంటి ఆలోచనతో నేత్రదానం కానివ్వండి, అవయవాల దానం దానం కానివ్వండి, ఇట్లాంటి ఒక మంచి సిస్టమ్ తీసుకొచ్చినటువంటి మరి చిరంజీవి గారు డెబ్బయో ఏట్లో అడుగు పెడుతున్నటువంటి సందర్భంలో వారు రాజకీయాల్లో కూడా ఉన్నప్పుడు కూడా ఎక్కడా కూడా వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు కానీ, వివాదాలకు కానీ, విద్వేషాలకు కానీ ఎక్కడా తావు లేకుండా ఒక ఉన్నతమైనటువంటి భావాలతో వారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు కూడా వారి యొక్క నడవడికల్ని, వారి యొక్క పరిపాలన కూడా చూసాం. మరి ఈరోజు అనేకమైన రాజకీయ నాయకులు కానీ సినీ ఇండస్ట్రీలో అనేక మంది ఉన్నారు. వారందరూ కూడా వారి యొక్క కల్చర్ కానీ, వల్కర లాంగ్వేజ్ కానీ మనం చూస్తూ ఉన్నాం. రాబోయేటువంటి తరానికి, రాబోయేటువంటి జనరేషన్కి, ఈ సమాజానికి ఒక స్ఫూర్తిదాయకంగా ఉండాలి. మనం ఎక్కడా కూడా కల్చర్ చెడిపోయేటువంటి విధానాలు అనుసరించకూడదు అన్నటువంటి ఒక మంచి భావాలు కలిగినటువంటి చిరంజీవి గారి పుట్టినరోజు వేడుకలు మరి ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఆఫీసులో జరుపుకుంటాం. మా అందరికి కూడా ఆనందంగా ఉంది. వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఇన్ని ఇప్పుడు డెబ్బై అంటే ఇంకా సెంచరీ దాటి డెబ్బై, ఇంకా డెబ్బై పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలైనా ఆయన మంచి ఆరోగ్యంతో ఎప్పుడూ కూడా చిరంజీవిగా జీవించాలి, చిరంజీవిగా వర్ధిల్లాలి. ఆయన మంచి ఆరోగ్యంతో, మంచి ఆలోచనతో ఈ సమాజానికి ఇంకా ఉన్నతమైనటువంటి విలువల్ని పెంపొందించే దిశగా వారి యొక్క ఆలోచనలు ఉంటాయని ఆ పరమేశ్వరుని కోరుకుంటూ వారికి మంచి ఆరోగ్యాన్ని ఇంకా ఇవ్వాలని చెప్పేసి తెలియజేస్తూ వారికి ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ నాయకుల తరపు నుంచి, వీర మహిళల నుంచి, జన సైనికుల నుంచి, అందరి తరపు నుంచి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఓకే.